Full collection అండి ఫర్ our JFC subscribers. మీకు మీనాకారి వీవింగ్ వచ్చింది, pure dolas, pure dola georgettes only మీకోసం. ఫ్రెష్ అండి, no misprint, no damage. మనకి ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. శారీ మొత్తం మీనాకారి వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. అండ్ మీనాకారి బుట్టీస్ వచ్చేస్తాయి. దీని మీద మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి. ఈ రోజు మీకోసం మొన్న అయితే వన్ లాట్ వచ్చింది, అది అయిపోయిందండి. సో కొత్త స్టాక్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. మీకు ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. మీరు పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా సూపర్బ్ ఉంటాయి. చూడొచ్చు మీరు మీనాకారి వీవింగ్ అయితే. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చేసేటప్పటికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Another beautiful Rama green colour sari, pure dolas అండి ఇవి. ప్యూర్ అంటే ప్యూర్ అంటే ప్యూర్ డోలాస్ అన్నమాట. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంత తక్కువ ప్రైస్కి అయితే తీసుకొచ్చేసామండి. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసేటప్పటికి ఎల్లో డోలా శారీ అండి. ఇది మనకి ఆరెంజ్ కనిపిస్తుంది కానీ ఇది వచ్చేసేటప్పటికి ఎల్లో శారీ. మీరైతే కింద చూడొచ్చు, మనకి ఈ శారీకి విధంగా గోటా పట్టి ఇచ్చారు. అండ్ సిరోకారి వర్క్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం ఎక్స్ట్రాడినరీగా అయితే రన్ అయిపోతుంది. అనదర్ బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది శారీ అయితే. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ డోలాస్ అండి. మనం ఒకసారి చూసుకుందాం. పళ్ళు వచ్చేసేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది రిచ్ లుక్ తోటి. అండ్ శారీ అన్నది చాలా అంటే చాలా అంటే చాలా క్లాసీగా రన్ అయిపోతుంది విత్ మీనాకారి వీవింగ్. కలర్ వచ్చేసేటప్పటికి పళ్ళపొడి కలర్ అండి, సూపర్బ్ ఉంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. రిసీవ్ చేసుకున్న కస్టమర్స్ అయితే మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి పట్టు రాణి కలర్, మెజంతా పింక్ అంటాం కదండి, magenta pink colour sari with full meenakari weaving అయితే వచ్చేసింది. ఓన్లీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Another beautiful sari అండి, రామా గ్రీన్ కలర్ శారీ మొత్తం ఎక్స్ట్రాడినరీగా అయితే రన్ అయిపోతుంది. సూపర్బ్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది. మనకు వచ్చేసేటప్పటికి ఈ విధంగా మీనాకారి సిల్వర్ యాంటిక్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. బార్డర్ కూడా సిల్వర్ వీవింగ్తో రన్ అయిపోతుంది. పళ్ళు మొత్తం అయితే మనకి ఈ విధంగా వచ్చింది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్బ్ ఉంది. మనకి శారీ మొత్తం ఈ విధంగా యాంటిక్ ఫినిషింగ్ తోటి మీనాకారి వీవింగ్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్బ్ ఉంది. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీని హాయిగా తీసేసుకోవచ్చు. Another most beautiful dola georgette sari, అద్దిరిపోతుంది శారీ అయితే, చాలా బాగుంది. శారీకి వచ్చేసేటప్పటికి మనకి వీవింగ్ అన్నది ఈ విధంగా వచ్చిందండి. జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. కలర్ వచ్చేసేటప్పటికి చాలా బాగుంది.
तुम्हें नीचे एक मिनट आप आप ना।
ఎంత బాగుందో చూడండి శారీ అయితే. Another most beautiful dola sari, అద్దిరిపోతుందండి శారీ అయితే. ఈ విధంగా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. పళ్ళుకి టాజల్స్ వచ్చేసాయి. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయండి. No misprint, no damage. Only eight double nine free shipping. Single sari also free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఇయర్ ఎండింగ్ సేల్లో మీకోసం ఇంత మంచి ధమాకా సేల్. అండ్ మన వీడియోస్ని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మంచి మంచి గివ్ అవేస్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసేటప్పటికి yellow colour with meenakari antique finishing తోటి అయితే ఇచ్చేసారు. సూపర్బ్ ఉందండి శారీ అయితే. Another most beautiful Rama green colour sari, అద్దరిపోతుంది శారీ.
పల్లోకి టాజల్స్ వచ్చేసాయి. శారీ అన్నది ఫుల్ మీనాకారి వీవింగ్ అండ్ సిరోకారి స్టోన్ వర్క్తో అయితే రన్ అయిపోతుంది. శారీ అన్నది మనకి ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, ఓన్లీ మీకోసం in this clearance sale, year ending clearance సేల్లో. అండ్ ఈ శారీ అన్నది హైలైట్ అండి, మెజంతా పింక్ కలర్ శారీ ఎంత బాగుందో చూడండి. ఈ శారీస్ మీరు బయట తీసుకోవాలంటే టూ థౌజండ్కి ఒక్క రూపాయి కూడా తక్కువలో అయితే రావు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. వెంటనే బుకింగ్స్ అన్నవి చేసేసుకోండి. మీనాకారి వీవింగ్ వచ్చింది, మెజంతా పింక్ వీవింగ్ కూడా మీరు చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా మెజంతా పింక్, మనకి సిరోకారి వర్క్ అయితే వచ్చేసింది శారీకి. అండ్ మనకు వచ్చేసేటప్పటికి గోటా పట్టి వచ్చిందండి. సూపర్బ్ ఉంది, సో బ్యూటిఫుల్ ఉందండి శారీ అయితే. No misprint, no damage, only eight double nine. Another beautiful sari అండి, డోలా శారీ, అద్దరిపోతుంది శారీ అయితే. సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది శారీకి. అండ్ మనకి ఈ విధంగా మీనాకారి వీవింగ్ అయితే వచ్చేసింది శారీ ఫుల్గా. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, only our beautiful subscribers. And this one was another most beautiful colour magenta pink and sari design అయితే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మీరు పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా బాగా యూజ్ అయిపోతాయి. అండ్ మనకు ఆన్లైన్లో అయితే త్రీ థౌజండ్ దాకా సేల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. మనమైతే only eight double nine single sari also free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాం. మోస్ట్ బ్యూటిఫుల్ శారీ జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. Pure Dolas, only clearance sale, మీకోసం ఈ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much all of your support friends. Thank.